పెద్దలు, ఐలాపూర్ గ్రామస్తులు మరి పెద్ద మొత్తంలో అరవింద్ అన్న గారికి స్వాగతం పలికిర్రు. ధన్యవాదాలు. ఇవాళ మనము సురక్షితంగా ఉండాలి, మన పిల్లలు సురక్షితంగా ఉండాలి, మనమంతా ఫస్ట్ క్షేమంగా ఉండి మనకు ఏదైతే ఉపాధి కల్పించాలి, మన పిల్లలకు చదువు, ఏదైతే మనకు హెల్త్ విషయంలో, మరి విద్యా విషయంలో, ఉపాధి విషయంలో, మన మంచి చెడ్డలు చూసే విషయంలో ఏ ప్రభుత్వం అయితే మరి ప్రజలకు అండగా ఉంటుందో అట్లాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటది. కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడా, అందరు ఎండలో ఉన్నారు కాబట్టి ఇది ఒకటే ఆలోచించమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కమలం పువ్వు గుర్తుకే, అరవింద్ అన్న గారి నాయకత్వం, మోడీజీ నాయకత్వం.
Thank you.
స్తోత్రం, ఒక నిమిషం.
ఈ రోజు ఐలాపురంకి వచ్చిన మన అన్న ధర్మపురి అరవింద్కు నా ఆడబిడ్డలు మంగళ శాసనాలతోనే ఆత్మీయ ప్రేమతోని సత్కరించినందుకు ఐలాపురం ఆడబిడ్డలకు మా అన్నదమ్ములందరికీ పేరు పేరు నమస్కరిస్తూ, అక్కడ నరేంద్ర మోదీ గారు మచ్చలేని నాయకుడు, మన ధర్మపురి అరవింద్ అన్న కూడా మనకు ఎంతో ప్రేమతో ఉండి చిన్న పిల్లలకు ఎందరికో తన సొంత డబ్బులతోనే ఆపరేషన్ చేయించిన మహాత్ముడు. గత 5 సంవత్సరాల నుంచి మనం విన్నాము, ఎక్కడ కూడా ఏది కూడా ఆయన గురించి కరప్షన్ కానీ ఏదైనా కానీ వినలేదు. కాబట్టి ఇది ఎంపీ ఎలక్షన్స్ బోత నుంచి పడితే నిజామాబాద్ దాకా, జగిత్యాల దాకా తిరగాలి. కాబట్టి ఐలాపురంకి ఈ రోజు మనకు టైం ఇచ్చినందుకు, మీరు అందరూ వచ్చినందుకు మన సంతోష వాతావరణం మన ఊరే అప్పుడప్పుడు కదా. సో మీకు ఒకటే ఒకటి, మీరు వేసే ప్రతి ఓటు మోదీకి వెళ్తుంటది, అరవిందానికి వెళ్తుంటది. మీకు ఇదే వేదిక మీద నుంచి ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక ముందు ఐలాపూర్లో ఏ పని పడ్డా గానీ అరవింద్ అన్న దగ్గరికి పోయి దండం పెట్టైనా గానీ మాట్లాడైనా గానీ మన పనులు మనం చేసుకుందాం. కాబట్టి ఒక్కసారి పువ్వు గుర్తుకేయాలి. భారత్ మాతాకి, భగవద్గీతకి.
రాములవారి ఆశీర్వాదం వచ్చిందా అన్న? అక్షంతలు వచ్చినాయా అందరికీ? వచ్చినాయా?
ఒకసారి మరి అందరం ఒకసారి జై శ్రీరామ్ గట్టిగా అన్నామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మొన్న కాంగ్రెస్ వాడు నిన్న వచ్చిండు, నెత్తి మీద గుడ్డు పోసిండు. మీ ఆరు గుడ్లు సంగతి ఏంది? ఆరు గుడ్లు, గుడ్లు ఎప్పుడు ఇచ్చుకుంటే ఈ పిల్లలకు పెట్టేది. అర్థమైందా? అవో ఆరు గుడ్లు అంటే తులం బంగారం, 4000 పెన్షన్, 2,500 ప్రతి నెలకి వచ్చినాయా? వచ్చినాయా? రైతులకు 500 బోనస్, రైతు బంధు 15,000, 2 లక్షల రుణమాఫీ. ఏమో మీకని వచ్చిండు? రేవంత్ రెడ్డి ఒకటే గుడ్డు పోసిండు, ఆరు గుడ్లు పోయాలి కదా. చూడండి కానీ రేవంత్ కాంగ్రెస్ ఏమంత దుర్మార్గుడు ఈ దేశంలో చెడగొట్టింది ఏదైనా పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ. 1947లో స్వాతంత్రం రాగానే మహాత్మా గాంధీ కాంగ్రెస్ బంద్ చేయమన్నాడు. ఈ భ్రష్టు గడల చేతిలో పోతుంది కాంగ్రెస్ పార్టీ అని ఆనాడే తెలిసింది మహాత్మా గాంధీ. ఈ దేశాన్ని భ్రష్టు వర్షిస్తున్నారని అప్పుడే అనుకున్నాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చింది, బంద్ చేసేయని చెప్పింది. చెప్తే ఇక వీళ్ళ చేతిలో పడ్డది. బ్రిటిష్ వాళ్ళు చేసుకున్న దానికంటే ఎక్కువ చేసుకున్నాడు మనం ఈ కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళా అబద్ధాలు. ఆ కేసీఆర్ మోసం చేసి చేసి, ఆ కేసీఆర్ అన్న 13 సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడిండు. ఇచ్చిన రోజులు రైతు బంధు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇంకోటి ఏంది మన అదేంది పెన్షన్ 2000 పెంచిండు. అది అన్నీ అయిపోయినాక ఏదో మస్తు అంటున్నారు, ఇల్లు కట్టియలే అంటే ఏమంటారు, కుండ బిల్లు ఎత్తుకుపోయి నాకు ఏదో ఇచ్చిండు. అది కుండలోనే పెట్టిండు. మీరు కుండ లేదు, బిందె లేదు, గుడ్డు లేదు, కాకరకాయ లేదు. కాకరకాయలు మీద 100 రూపాయలు నుంచి ఇంత పొట్టి పెరుగుతాయి అంటున్నాడు. మేము నెత్తి మీద గుడ్డు పెట్టిండు. మీ సంగతి ఏందయ్యా? ఇవాళ ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీ ఉన్నారు, ఇక్కడ పక్కన చక్కెర ఫ్యాక్టరీ ఉంది. ఏమే ఎలక్షన్ కాకంటే ముందు ఎలక్షన్ మా గవర్నమెంట్ ఫామ్ కాగానే తెరిపిస్తాను, గవర్నమెంట్ ఫామ్ కాగానే కమిటీ వేసిన అంటుంది. ఆ కమిటీ వాడు వచ్చింది 2025 డిసెంబర్లో తెరిపిస్తాను. నేను భద్రం నాకు మైక్ అందుకే వచ్చిన మాట్లాడతలేను అని. 2025 డిసెంబర్కి తెరిపిస్తాను. తెరిపిస్తానంక నేనేం చెప్పినా సింపుల్ గా, మీరు లెక్కలేయండి, ఫ్యాక్టరీ లెక్కలేయండి, ఎంత పంపుతారో ఫ్యాక్టరీ వాల్యూ ఎంత ఉన్నది ఇవాళ కాదు, లెక్కలేయండి, ఆ లెక్క బహిర్గతం చేయండి. బహిర్గతం చేసిన నెల రోజుల లోపల నేను ఫ్యాక్టరీ చాలు చేపిస్తాను. ఏం చేస్తాను, దాని లెక్క 1000 రూపాయలు ఉందంటే దానికి 100 రూపాయలు లేదా 200 అదనంగా. మరి సపోజ్ హలో మరి ఆ 1000 రూపాయల కమ్మరు 200 ఏంటి అవినీతి సొమ్ము. ఆ 200 వాడు ఏడమ్మా వ్యాపారం చేసుకున్నట్టు వచ్చి ఎక్స్ట్రా పైసలు ఎందుకు ఇస్తాడు? 100 కోట్లు అడుగుతాడు కవిత ఫ్యాక్టరీ ఉపయోగానికి 100 కోట్లు అవసరం రావాలని. ఈ కాంగ్రెస్ వాడు అన్ని బ్యాచ్ మళ్ళా కాబట్టి నేను చెప్తున్నా, మీరు అంతర్జాతీయ సంస్థతోటి లెక్కలైపోయింది. ఎంతకి దాని వాల్యుయేషన్ ఎంత అవుతుందో బహిర్గతం చేయండి. బహిర్గతం చేసిన నెల రోజుల లోపల తీపిస్తాం, మేము తీపిచ్చి స్టార్ట్ చేపిస్తాం అని నేను చెప్పంగానే బంగారం బయటపడ్డదని మనం ఒకరోజు నిజామాబాద్కి వచ్చి 10 వేల కింద ముఖ్యమంత్రి నిజామాబాద్కి వచ్చి బాస రమ్మమారి రోడ్డు నేను సెప్టెంబర్ 17 తెరుస్తాను. మరి నీ కమిటీ నువ్వేసిన కమిటీ కదా, అలా నీ మంత్రులు ఉన్నాయి కదా, నీ మంత్రులు ఉన్నారు కదా, అన్న. అది డిసెంబర్ 2020 అన్నారు కదా. లేదు, బాస రమ్మమారి రోడ్డు సెప్టెంబర్ 17 తెరుస్తాను. అప్పుడు టీఆర్ఎస్ ఒకటి మంచి మాట మాట్లాడండి, ఊరికే మా దేవుళ్ళ మీద ఒట్టేందుకు పోతున్నావు, నీ కూరగాయలు చెప్పేసి చెప్పారు. కూరగాయలు ఒట్టించాలని అదే దగ్గర మళ్ళీ వచ్చింది నిన్న. మళ్ళీ వచ్చి సెప్టెంబర్ 17కు తెలుసుడు కాదట, కమిటీ రిపోర్టు ఏమని ఇచ్చింది దానికి సంబంధం లేకుండా సెప్టెంబర్ 17 కంటే పని ప్రక్రియ పని చాలు చేస్తారట. ప్రక్రియ పని అంటే వచ్చినప్పుడల్లా ఇప్పటికి 4 సార్లు స్టేట్మెంట్ మార్చింది కాంగ్రెస్ వాళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ డిఎన్ఏలోనే వాళ్ళ రక్తంలోనే ఉన్నది అబద్ధాలు. ఇప్పుడు మొత్తం మహిళల్ని మోసం చేసిండ్రు, రైతుల్ని మోసం చేసిండ్రు, యువతని మోసం చేసిండ్రు. గల్ఫ్ బోర్డు పెడతాను అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు జరుగుతామని జీవన్ రెడ్డి గారు 45 ఏళ్ల నుంచి చేస్తామని మీద ఈ మన మీడియా మిత్రులు కోరుట్ల మీడియాలు ఉన్నారు, అంత దోస్తులు నాకు. 45 ఏళ్ల నుంచి జీవన్ రెడ్డి ఏం చేసాడు? ఇప్పుడు ఒక్క ఘనకార్యం చూడండి, ఘనకార్యం ఇప్పుడు ఒకటి పసుపు బోర్డు ఎవరు తెచ్చిందంటే 40 ఏళ్ల తర్వాత కూడా అరవింద్ ధర్మపురి వచ్చింది, నరేంద్ర మోడీ వచ్చిందని చెప్తాను. చరిత్రలో మిగులుతున్నాను. పసుపు రేటు ఎట్లా వచ్చి చెప్పి చూపించాను. అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడే చెప్పాను, 20,000 దాటిస్తున్నాను, 20,000 దాటిస్తున్నాను. ఈ జీవన్ రెడ్డి గారు 45 ఏళ్లలో ఏం చేసిండు చెప్పండి? మీరే మిత్రులు, మీరు ఎండలు ఉన్నారు, నేను ఎండలు ఉన్నా, మా అక్కసలు మీరే ఉన్నారు. మీరు చెప్పే వరకు ఎండలు ఉంటే మీరు ఉండాలి చెప్తారు. చెప్పరు. ఏమో ఎండలుంటే మీకే నల్లవుతారు మీరే చెప్పింది. గాడికి గుడ్డు పెడుతుందా అన్న? గాడికి గుడ్డు పెడుతుందా? అది రాహుల్ గాంధీ గుడ్డు. నేను మోసం రాహుల్ గాంధీ గుడ్డు పెడుతున్నాడు. ఏం చేసింది లేదు. 40 ఏళ్ళలో రాజకీయ జీవితంలో నా వయసు ఎంతనో ఆయన రాజకీయ అనుభవం అంతా. నయా పైసా రైతుల మామిడి రైతులు నాశనం చేసిండు, పసుపు రైతులు నాశనం చేసిండు, చెరుకు ఫ్యాక్టరీలు నాశనం చేసిండు జీవన్ రెడ్డి. ఈయన వరకు ఒక్కలకు ఇంత ఉపయోగపడలే. 75 సంవత్సరాలలో కూడా పార్టీని కూడా పెంచలేదు. ఎవరైనా యువకుల్ని పెంచాలనా? కొత్త రక్తం తీసుకురావాలనా?
ఇక్కడ ఇలా NIZAMABAD పార్లమెంట్ లో ఇటు జగిత్యాలకి పడితే బోధన్ కాడ అంత కొత్త రక్తం తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీని బలంగా చేసుకున్నాం. ఇలా ఆ కాంగ్రెస్ వానికి ఎన్ని ఓట్లు వచ్చినాయో, బీఆర్ఎస్ వానికి ఎన్ని ఓట్లు వచ్చినాయో, భారతీయ జనతా పార్టీకి కూడా ఓట్లు వచ్చినాయి పార్లమెంట్ లో. ఇవాళ అదే ఇప్పుడు 70 ఏళ్ళకు ఆయన నిలబడతాడు, ఆయనకి ఎమ్మెల్సీ ఉన్నది. పోయినసారి అసెంబ్లీ, మొన్న అసెంబ్లీ నిలబడ్డాడు, అంతకుముందు అసెంబ్లీ నిలబడ్డాడు. ఆ ఎమ్మెల్సీ కూడా ఎట్లా కవిత క్యాండిడేట్ పెట్టలే, యాదుందా? మీరనుకున్నారు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ పెట్టలే, పెట్టిందా? పోయినసారి ఎమ్మెల్సీకి జీవన్ రెడ్డి వ్యతిరేకం, ఎందుకు పెట్టలే? ఏంది అండర్స్టాండింగ్ ఏంది? ఇప్పుడు ఆయన కవిత పోయింది లోపలికి పోయిందా? ఏడుంది కవిత? ఎక్కడుందమ్మా కవిత? బీహారా? చల్లగా నాన్న గల్ఫ్ పోవడానికి తిరుగుతున్నాడు. ఇప్పుడు చక్కెర ఫ్యాక్టరీ ఉందంటే మళ్ళీ అబద్ధం చెప్తున్నాడు, మళ్ళీ రైతులకు మోసం, మళ్ళీ గల్ఫ్ బోర్డు అంట. మీకు గల్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది ఉంది, చక్కెర ఫ్యాక్టరీలో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉన్నది. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వంతో పనులు ఉంటే నువ్వు ఏంటికి లోక్సభ కోసం నిలబడ్డావు, ఏంటికి అని రెండు రాష్ట్ర ప్రభుత్వం పనులే కదా. జీవన్ రెడ్డి పెద్ద మనిషి, నువ్వు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, హిందువులకి పౌరసత్వం ఇచ్చే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నీ స్టాండ్ ఏంది చెప్పు, నీ పార్టీ స్టాండ్ చెప్పు. నువ్వు రోహింగ్యా తుర్కోలని, బంగ్లాదేశ్ తుర్కోలని ఎలగొట్టాలి మన దేశంలోకి వెళ్ళి. దాని మీద నీ స్టాండ్ ఏంది? ఎన్ఆర్సీ మీద నీ స్టాండ్ ఏంది చెప్పు. జనాభా నియంత్రణ చేయాలా, దాని మీద నీ స్టాండ్ ఏంది చెప్పు. యూనిఫామ్ సివిల్ కోడ్ భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఉన్నది, ఎన్నికల ప్రణాళికలు ఉన్నది, దాని మీద నీ స్టాండ్ ఏంది చెప్పు. యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏం చెప్పాలా అమ్మ? మేజర్ ఏమైతే చెప్పాలా? ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళం ఉంటుంది, ఆ తుర్కోలైనా సరే మనోళ్ళైనా సరే. తుర్కోళ్ళకు కూడా అదే ఎప్పుడు చెప్తున్నా నేను, తుర్క మహిళలకి వాళ్ళందరికీ ముస్లిం మహిళలకు చెప్తా ఉన్నా, మీ ఆయన రాత్రి పొద్దున బయటకు పోయి రాత్రి వచ్చే వరకు మళ్ళా బయట పోవాలని ఉండదు, రాత్రి వచ్చి మళ్ళీ ఇక్కడ మీ దగ్గరికి రావాలి. రెండో పిల్లం, మూడో పిల్లం, నాలుగో పిల్లం ఉండదు కదా తుర్కోళ్ళకి. ఇది మంచిదే కదా, ముస్లిం మహిళలకు మంచిదే కదా. ఏక్ మియా ఏకీ బీవీ, దీని మీద మీ స్టాండ్ అని చెప్పు. పెద్ద మనిషి ఫోటో పెట్టిండు, హిందువులకి పౌరసత్వం ఇవ్వద్దు అనుకుంటా ఆజాదీ ఆజాదీ అనుకుంటా తిరిగిండు. ఇప్పుడు ఎందుకు తిరుగుతలేడు? ఎందుకు హిందువుల ఓటు కావాలా? మే 13 దాకా ఇట్లనే ఉంటాడు. మే 14 నాడు మళ్ళా తుర్కులను జమ చేసి మళ్ళా ఆజాదీ ఆజాదీ అని తిరుగుతాడు. ఇది అవసరమా పెద్ద మనిషికి ఈ వయసులో? స్టాండ్ ఏంది చెప్పుంది. ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు, ఇది పార్లమెంట్ ఎలక్షన్, ఇది నరేంద్ర మోడీ ఎలక్షన్. మీకు ఏంటి కూడా వేయాలి చెప్పుండి.
మీరు రైతులకేం చేసిండ్రు? మీరు మహిళలకేం చేసిండ్రు? మీరు యువతకేం చేసిండ్రు? మీరు దేశానికి ఏం చేసిండ్రు? ఈ దేశంలో బ్రిటిష్ వాడి కంటే ఎక్కువ దోష తిన్నది మీ గాంధీలు. ఇవాళ మహిళా సంఘాలు అన్నీ ఉంటాయి. మీకు లోన్లు ఉన్నాయా అమ్మ? మహిళా సంఘాలకు లోన్లు ఉన్నాయా? ఆ లోన్ ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఈ కాంగ్రెస్ వాడు 4% ఇస్తలేడు, మీకు పావులా వడ్డీ వస్తలేదు. మీకు ఉజ్వల కనెక్షన్, గ్యాస్ కనెక్షన్ నరేంద్ర మోడీ ఇచ్చిండు. సిలిండర్ మీద 350 రూపాయలు తక్కువ చేసిండు. మీకు ఉపాధి హామీ 300 పెంచిండు నరేంద్ర మోడీ 15 రోజుల కింద. మీకు ఫ్రీ రేషన్ వస్తుందా? ఫ్రీ రేషన్ 4 ఏళ్ల నుంచి ఫ్రీగా వస్తున్నది కదా, ఇంకా 5 ఏళ్ళు ఫ్రీ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ. ఇంకా మీ మహిళా సంఘాలు ఇంకా ఆమ్దాని పెరగాలని రైతులు మందులు పిచికారీ చేసుడు, యూరియా జల్లుడు, ఇవన్నీ డ్రోన్లతో చెప్తారు. డ్రోన్లన్నీ మీ మహిళా సంఘాలకు ఇచ్చినట. చిన్న గాలి మోటార్ లెక్కుంటుంది, దాంతో పిచికారీ చేస్తే 2 రోజులు అయ్యే పని 2 గంటలలో అయిపోతుంది రైతులకి. వాళ్ళకి పైసలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళల్ని లక్షాధికారులను చేస్తా అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ. ఇవన్నీ ఆయన చేసుకుంటా 500 సంవత్సరాల నుంచి హిందువులు కొట్లాడుతున్న రాముల వారిని తీసుకొచ్చి అయోధ్యల రామరాజ్య స్థాపన చేసిన జనవరి 22 నాడు. అందుకనే పసుపు రేట్లు పెరిగినాయి, 20,000 దాటినాయి. అందుకనే పసుపు రేట్లు 20,000 దాటినాయి. దాని వెనుక మేము పసుపు బోర్డు వచ్చినామా, మేము ఏమేం పనులు చేసినామో అన్ని తర్వాయి. రామరాజ్య స్థాపన మొదలైంది భారతదేశంలో. మనం ఇవన్నీ చేసిన కోటేస్తామా? ఈ జీవన్ రెడ్డి కోటేస్తామా? ఆజాదీ ఆజాద్, తుర్కోల మొదలు ఆజాదీ, ఆజాదీ, ఎవరితో ఆజాదీ? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈ దేశం మళ్ళా మూడు ముక్కలు అవుతుంది. ఇంతకుముందు మూడు ముక్కలు చేసారు, ఆ పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇచ్చిండ్రు. ఈ కాంగ్రెస్ వానికి వేస్తే మళ్ళా దేశం విభజన అవుతుంది మళ్ళా.
ఎస్సీ ఎస్టీల కాలనీలలో.
ఈ 6 కోట్ల సంగతి రేవంత్, మీ 6 కోట్ల సంగతి ఏందని అడుగుతానని ఏదో కొత్త బూటకం పెట్టిండు, రిజర్వేషన్ బూటకం పెట్టిండు. నరేంద్ర మోడీ మొన్న చెప్పిండు జహీరాబాద్లో, నరేంద్ర మోడీ పాలన ఉన్నంత వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ తీసేసి తుర్కోళ్ళకి ఇచ్చేదే లేదని చెప్పిండు. వాళ్ళ రిజర్వేషన్ తక్కువ కానీ కానీ అన్నాడు ఆయన బతుకున్నంత కాలం. వీళ్ళు ఎంత పెద్ద దుర్మార్గులు ముస్లింలు కనబడతారు నాకు. ఈడ మహిళలు చెప్తా ఉన్నా, आपके लिए अपने कॉन्स्टिट्यूशन में रिलीजियस तौर पर रिजर्वेशन देना नहीं देता हिंदुस्तान का संविधान। इसलिए नरेंद्र मोदी क्या किए, इकोनॉमिकली वीकर सेक्शन जो इकोनॉमिकली पीछे है, वो रेड्डी भी हो सकता है, वो आर्य वैश्य भी हो सकता है, वो ब्राह्मण भी हो सकता है, वो मुसलमान भी हो सकता है। जो गरीब है उनको 10% रिजर्वेशन लागू करे। आपके लिए भी नरेंद्र मोदी रिजर्वेशन लाया, क्योंकि उनको नीयत है, सोच है, अपना संविधान रिलीजन के तौर पर नहीं रहने देता, इसलिए इकोनॉमिकली आपको लेके आके रिजर्वेशन दिए। सोचो, आप भी सोचो, आपके लिए अच्छा है। यूसीसी आए तो एक मियाँ को एक ही बीवी रहती, एक मियाँ को एक ही बीवी रहती। आपके लिए आयुष्मान भारत है, అందరికి 5 లక్షల ఆయుష్మాన్ భారత్ లేవా అమ్మ? వైట్ రేషన్ కార్డు ఉంటే 30 హాస్పిటల్ NIZAMABAD జిల్లాలో ఉన్నాయి, జగిత్యాల జిల్లాలో కూడా ఉన్నాయి. ఆ హాస్పిటల్లో పోయి మీరు ఇలాజ్ చేయించుకుంటే 5 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ కడుతున్నారు ఇలాజ్కి. అది హిందువులకి ముస్లింలకు అందరికీ ఫ్రీ రేషన్ హిందువులకే ఇస్తున్నా, ముస్లింలకు కూడా ఇస్తున్నాడు. ప్రతి స్కీము నరేంద్ర మోడీ, గ్యాస్ కనెక్షన్ ముస్లింలకు కూడా ఇస్తున్నాడు, ప్రతి స్కీము. కాబట్టి ట్రిపుల్ తలాక్ తీసేసినప్పుడు ముస్లిం మహిళకు ఎంత సంతోషమైందో, యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చినాక దానికంటే 4 ఇంతలు ఎక్కువ సంతోషం అవుతుంది. ఎందుకంటే ఒకటే పిల్ల ఉంటుంది ఎవరికైనా. ఎవరు వాళ్ళ దగ్గర బెదరనే వాళ్ళు పథకాలు ఏం ఓటు ఎక్కువ వాళ్ళు ఏం బెదిరిస్తారు, వాళ్ళు ఏం బెదరరు. ఎవరు బెదిరిస్తున్నాడు? తీసుకపోయి రేవంత్ గెలవాల్సిందని చెప్పారు. ఏం మీడియా ముందర చెప్తున్నాడు కదా, బెదిరించుడు, వీళ్ళ కోసం వచ్చుకున్నాడు మహిళల్ని, రైతుల కోసం వచ్చుకున్నాడు, బెదిరించుకుంటా జాయినింగ్ చేయించుకున్నాడు, ఓట్లు వేయించుకుంటే కవిత వెళ్ళిపోయింది, అడిగిపోతాడు రేవంత్. ఓట్లు బెదిరిస్తుంది 2024లో ఏ నరేంద్ర మోడీ కా భారత్ హై, నరేంద్ర మోడీ హిందుస్థాన్ హై. గుడ్లు మూసుకో, గుడ్లు మూసుకో, గుడ్లు అమ్ముకో. వాళ్ళు చెప్పిండ్రు, గాడిద గుడ్డు పెడుతుందని గూగుల్ అడిగినాడు. గాడిద గుడ్డు పెడుతుంది రాహుల్ గాంధీ పెడతానని చెప్పినాడు గూగుల్. ఆ గుడ్డు పొడుగు ఉన్నదా రేవంత్ పొడుగు ఉన్నదా అని అడిగిందట గూగుల్ని. ఆ మోసిన గుడ్డే పొడుగుందట రేవంత్ కన్నా. నువ్వు ముఖ్యమంత్రి గుడ్డు మోసడం సభలో ఆ ముఖ్యమంత్రి లెక్కున్నాడా ఆయన? పక్కకి సరే, ఈ ముఖ్యమంత్రి అంటే అందరినీ తిట్టుకుంటా భాష వ్యవహారం రేవంత్ అందరికీ తెలుసు. ఈ పెద్ద మనిషికి ఏంటంటే ఆయన కూడా గుడ్డు పోతున్నాడు. ఈ 75 సంవత్సరాలు జీవని కూడా గుడ్డు పోతున్నా. పక్కకు చెప్పాలా రేవంత్ రెడ్డికి, ఏమైనా నువ్వు ముఖ్యమంత్రి ఏమైనా మర్చిపోయినావా అని చెప్పాలా? చెప్పగా ఈయన కూడా గుడ్డు పోస్తున్నాడు. ఈ గుడి పోతాడా పోయి పార్లమెంట్కి ఓట్లు వేస్తే? అంటే అంతా చిల్లర చిల్లర చేస్తున్నారు, రాజకీయాలు అబద్ధాలు చెప్తున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు.
ఇవాళ గల్ఫ్ దేశాలల్లో భారతీయ జనతా పార్టీ సేవలు చేస్తున్నది 10 ఏళ్ల నుంచి. అక్కడ ఇండియన్ పీపుల్ ఫోరం అనే పేరుతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పెట్టిండు. మన అన్నదమ్ములందరూ చాలా మంది ఉంటారు కదా, ఐలాపూర్ ఉన్నారా, మనోళ్ళు ఉన్నారా, అక్కడ దుబాయ్, మస్కట్, అబుదాబి ఒక ఉన్నారా? ఉన్నారా? 2013లో భారతీయ జనతా పార్టీ స్థాపన అయిందాడ. అక్కడ ఏం ఎలక్షన్లు ఉండవు, అక్కడ ఏం రాజకీయాలు ఉండవు. ఆడ ప్రతిరోజు 24 మంది డాక్టర్లు, 11 మంది అడ్వకేట్లు, ఎప్పుడు ఏ లేబర్ క్యాంపులో మన పిల్లగాళ్ళకి ఇబ్బందులు వస్తే ఫ్రీ సర్వీస్ ఇస్తుంది ఆడ భారతీయ జనతా పార్టీ ఇండియన్ పీపుల్ ఫోరం పేరు మీద. మొన్న కరోనాలో 8 ఫ్లైట్లు పెట్టిండ్రు, 8 ఫ్లైట్లు, సొంతంగా 8 ఫ్లైట్లు పెట్టిండ్రు అక్కడి నుంచి మనల్ని ఇక్కడ తీసుకొచ్చేందుకు. కరోనా వచ్చినప్పుడు నరేంద్ర మోడీ బతికిచ్చిండు ప్రతి ఒక్కరిని టీకాలు ఇచ్చి. ఇవాళ దుబాయ్లో, అబుదాబిలో ఒకప్పుడు బొట్టు పెట్టుకునే పర్మిషన్ ఉండకపో. ఇవాళ దుబాయ్ వాడు పెద్ద గుడి కట్టిండు, దుబాయ్ వాడి కంటే అబుదాబి వాడు కట్టిండు, అబుదాబి వాడి కంటే పెద్ద సౌదీ అరేబియాలో కడుతున్నారు. కట్టి మన రంజాన్ మాసంలో, ముస్లిం మహిళలు వినండి, మొన్న రంజాన్ మాసంలో అక్కడ షేకులు, అక్కడ రాజులు సాయంత్రం గుడికి పోయి ప్రసాదం తిని రోజా ఇప్పిండ్రు. వాళ్ళు ఉపవాసం ఉంటారు కదా పొద్దున్న సాయంత్రం దాకా. సాయంత్రం గుడికి పోయి మన ప్రసాదం తిని ఉపవాసం ఇచ్చిపెట్టిండ్రు వాళ్ళు. అదే నరేంద్ర మోడీ. ప్రపంచాన్ని సెక్యులర్ చేస్తుండు నరేంద్ర మోడీ. ఇక్కడేమి కాంగ్రెస్ వాళ్ళు పెట్టిండు దిక్కుమాలినోడు. అందుకే అబద్ధాలు చెప్పుకుంటా మళ్ళీ చెప్తా ఉన్నా, ముస్లింలకు రిజర్వేషన్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఉంటుంది. SC, ST, BC reservation ముట్టేది లేదు. ఎవ్వరు వచ్చి అందులోకి వెళ్ళి తీసుకొని ముస్లింలకు ఇచ్చేది లేదు. ఇదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం ఇది ఎవ్వరు కూడా ఈ రిజర్వేషన్ ముట్టుకోరు. కాంగ్రెస్ వాడిని నీ గ్యారంటీల సంగతి ఏందని అడుగుతావని అందరినీ మభ్యపెట్టడానికి, అందరినీ టాపిక్ డైవర్ట్ చేయడానికి కొత్త బూటకం పెట్టిండు. కొత్త బూటకం పెట్టి అమిత్ షా వీడియోని, ఎవరైనా కేంద్ర హోంమంత్రి వీడియోని మార్పు చేసి పెడతారా అమ్మ? వచ్చింది పోలీసు వాళ్ళు. అందుకని ఇంకా రేవంత్ పోలీసు వాళ్ళే వచ్చిండ్రు. ఈ అబద్ధాలు మానకపోతే రేపు సిబిఐ కూడా వస్తుంది. ఆల్రెడీ బ్యాగులు మోసిన కేసు దగ్గర పడ్డది, ఆల్రెడీ సంచులు మోసిన కేసు దగ్గర పడ్డది. జూలై 14 రేవంత్కి డెడ్ లైన్. కాంగ్రెస్ వాళ్ళు పండగ చేసుకుంటున్నారట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క రోజు పండగ చేసుకుంటారట. జూలై 14 ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఎప్పుడు పోతాడు, జైల్లో పోతాడు రేవంత్ రెడ్డి. మధ్యప్రదేశ్ ఉన్న కేసు తెలంగాణలో లేదు. రేవంత్ రెడ్డి బ్యాగులు సంచులు మోసిన, పైసలు సంచులు మోసిన కేసు మధ్యప్రదేశ్ ఉంది.
అందుకని ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నాడు, గుడ్లు మూస్తున్నాడు, ఏమేమో చేస్తున్నాడు రేవంత్. ఇవాళ మనం దేశం కాపాడుకోవాలన్నా, మనం ధర్మం కాపాడుకోవాలన్నా, రానున్న కాలంలో, రానున్న ఎలక్షన్లో నరేంద్ర మోడీకి భారీ మెజారిటీ తోటి, భారీ మెజారిటీ తోటి మనం భారతీయ జనతా పార్టీని గెలిపించాలా. మన రానున్న తరాలని మనము కాపాడుకోవాలా. కాంగ్రెస్ వాడిని ఓటేస్తున్నా, కాంగ్రెస్ వాడిని ఓటేస్తున్నా అంటే టోటల్ గా తుర్కరాజ్యం తయారవుతుంది, మొత్తం తుర్కరాజ్యం తయారవుతుంది చెప్తాను. ఎట్టి పరిస్థితుల 13వ తారీఖు పొద్దున 7 గంటలకి మనమందరం ఓటు వేయాలి, మనమందరం ఓటు వేయాలి. నేను ఎన్ఆర్ఐ సోదరుని కూడా కోరుతా ఉన్నా, దయచేసి మన వాళ్ళందరికీ ఫోన్లు చేయండి. నరేంద్ర మోడీ వల్ల భారతీయుల యొక్క వాల్యూ ఏ రకంగా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుందో మనందరికీ చెప్పి పెద్ద మెజారిటీతో బీజేపీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.